హాయ్, ఈ ప్లాంట్ వచ్చేసి snake plant అండి. ఈ snake plant ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. ఇది ఇక్కడికి ఇట్లా కట్ చేసుకొని ఆఫ్ ఆఫ్ పెట్టినా కూడా మనకి ఇలా బేబీ ప్లాంట్స్ వస్తాయి. ఫుల్ ప్లాంట్ పెట్టినా వస్తాయి. ఇవి కటింగ్స్ ద్వారా ప్రొపగేట్ చేసుకోవచ్చు. విత్ ప్లాంట్కి ప్లాంట్ ఇలా సైడ్లకు బేబీస్ వస్తాయి. వీటిని విడిగా పెట్టడం వల్ల కూడా ఇంకొక ప్లాంట్ రెడీ అవుతుంది. ఈ ప్లాంట్ని వాటర్లో కూడా ప్రొపగేట్ చేసుకోవచ్చండి. కటింగ్స్ చేసి వాటర్లో పెట్టినా కూడా రూట్స్ వస్తాయి. ఆఫ్ కొంచెం వరకే వాటర్ ఉంచాలి, ఎడ్జ్కి మాత్రమే కొంచెం. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కట్ చేసామంటే ఇంతవరకు వాటర్ ఉంచుకోవాలి అంతే, ఫుల్గా పెట్టొద్దు. కొంచెం ఆఫ్ వరకు వాటర్ పెట్టుకుంటే వాటర్లో కూడా గ్రో అవుతుంది, రూట్స్ వస్తాయి. అప్పుడు పాటింగ్ చేసుకోవచ్చు. సాయిల్లో కూడా అలాగే సేమ్ హాఫ్ కటింగ్ చేసి పెట్టుకున్నా కూడా ప్రొపగేట్ అవుతుంది, రూట్స్ వచ్చి కింద మళ్ళీ పక్కకు బేబీస్ వస్తాయి. ఇది ఎక్కువగా వాటరింగ్ చేయొద్దండి ప్లాంట్కి. వాటరింగ్ చేస్తే ఇక్కడ రూట్ రాడ్ వచ్చేసి ఇవి ఇక్కడికి ఇట్లా కట్ అయిపోయి విడివిడిగా వచ్చేసి పడిపోతాయి. ఇది ఫుల్గా డ్రై అయిపోయినప్పుడు మాత్రమే లైట్గా వాటర్ ఇవ్వాలి అంతే. అది కూడా కింద ఇక్కడ సాయిల్లోనే వాటర్ ఇవ్వాలి. మనం చెట్టు మీదకి వెళ్ళి పోసామంటే ఈ లోపట ఇక్కడ లోపట మురిగిపోయి కట్ అయిపోయి తెగిపోతాయండి. సో సైడ్కి మాత్రమే సాయిల్లోనే కొంచెం లైట్గా ఇవ్వాలి వాటర్. దీనికి వాటర్ క్వాంటిటీ అనేది తక్కువ యూజ్ చేయాల్సి వస్తుంది. కొంచెం కేరింగ్గా చూసుకోవాల్సిన ప్లాంట్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మనం మర్చిపోయి పైనుంచి వాటర్ పోసినా తెగిపోతాయి, కట్ అయిపోతాయి, రూట్ రాడ్ వచ్చేస్తుంది, ఇక్కడికి మురిగిపోయినట్టు అయిపోయి చనిపోతుంది ప్లాంట్. సో స్నేక్ ప్లాంట్స్లో చాలా రకాలు ఉంటాయండి. ఇది స్మాల్ది ఇలా ఉంటుంది, బిగ్ది చూపిస్తాను మీకు. ఇందులోనే స్టిక్స్ మోడల్ వచ్చింది. ఎంత పైకి వెళ్ళిపోయింది స్టిక్, ఇది చూడండి ఎంత హైట్ వచ్చిందో ఈ స్టిక్ అయితే. ఇలా హైట్ వరకు వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఇలా మనకు పైకి వెళ్ళిపోతుంది. వీటికి కూడా సేమ్ ఇలాగే పక్కకు ఇదిగోండి ఇట్లా బేబీస్ వస్తాయి. ఇవి ఇలా పక్కకు బేబీస్ వస్తుంది, ఇట్లా గ్రో అవుతుంది. సేమ్ అదే అది వచ్చేసేమో షార్ట్, ఇది వచ్చేసి లాంగ్. ఇవి ఇట్లా ఎల్లో కలర్ లైన్స్ వచ్చి ఉంటుంది ఈ ప్లాంట్కి. ఈ స్నేక్ ప్లాంట్లోనే ఇది వచ్చేసి కంప్లీట్ గ్రీన్ అండి. దీనికి లైన్స్ ఏమి ఉండవు, ఎల్లో కలర్ లైన్స్. ఇది కంప్లీట్ గ్రీన్గా ఉంటుంది ఇలా. చూసారా, ఇట్లా కంప్లీట్ గ్రీన్ తోటి ఉండి ఉంటుంది. ఇదిగోండి ఇలా కంప్లీట్ గ్రీన్గానే ఉంటుంది. దీనికి ఎలాంటి లైన్స్ ఉండవు, ఎల్లో కలర్ కానీ అలా ఏమి ఉండవు. ఇది కూడా స్నేక్ ప్లాంట్లోనే ఇంకొక టైప్ అండి, మరో రకము. సేమ్ ఇది కూడా కటింగ్స్ ద్వారా ప్రొపగేట్ చేసిందే.
మన కటింగ్స్ చేసేసుకొని సాయిల్లో పాటింగ్ చేసుకుంటేనే నేనైతే బెటర్ అనుకుంటాను. వాటర్లో కూడా రూట్స్ వస్తే ప్రొపగేట్ అవుతుంది. బట్ నేను వాటర్లో సమ్టైమ్స్ మురిగిపోతాయి, కట్ అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే సాయిల్లో ఊరికే ఇలా గుచ్చేస్తాను. గుచ్చేసినప్పుడల్లా మళ్ళీ ఇంకొక సైడ్లకు బేబీస్ వచ్చి ఇట్లా బేబీస్ వచ్చేసి మళ్ళీ ఇదొక బిగ్ బిగ్ స్టిక్స్ లాగా ఇలా పైకి వెళ్ళిపోతుంది. చాలా అందంగా ఉంటుంది. ఇది ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంట్. అవుట్డోరే మోస్ట్లీ, ఇండోర్ అంటారు కానీ నాకైతే ఇండోర్లో గ్రో సక్సెస్ అవ్వలేదు. అలా ఇందులో కూడా షార్ట్ ఇవి ఉంటాయి. ఆ షార్ట్ చాలా వరకు చాలా టైప్స్ చనిపోయాయి. సో నేనైతే ఇంకా అవుట్డోరే పెట్టేసుకున్నాను. మోస్ట్లీ అవుట్డోర్ ఉంటేనే బాగుంటుంది. మినిమం సన్లైట్ అనేది చాలా అవసరము. సెమీ షాడో ఉన్నా ఓకే, సర్వైవ్ అవుతుంది. ఫుల్ సన్లైట్కైనా కూడా సర్వైవ్ అవుతుంది. వాటర్ క్వాంటిటీ అనేది తక్కువ యూజ్ చేయాలి. అందులోనూ మెయిన్లీ వాటర్ అనేది ఎప్పుడు సాయిల్ వరకే ఇచ్చుకోవాలి. వాటర్ తక్కువ మొత్తానికి ఇవ్వకపోయినా సర్వైవ్ అవుతుంది, కానీ ఎక్కువ ఇస్తే మాత్రం ప్లాంట్ అనేది డెడ్ అయిపోతుంది. సో కేర్ఫుల్గా యూజ్ చేసుకోవాల్సిన ప్లాంట్ అండి. Thank you so much.